ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
Hi viewers, welcome to V T V entertainment. నేను మీ Madhu. Bigg Boss season nine start కాబోతుంది. కానీ ఇప్పుడు మనం చదవబోతున్న న్యూస్, చెప్పబోతున్న న్యూస్ ఏంటంటే, నాకైతే అసలు చెప్పాలని లేదు, కానీ చెప్పుకోవాలి మనం. ఏంటంటే ఈ సీజన్ నైన్ కోసం దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి జంట రెడీగా ఉందంట. ఇది ఎక్కడి పెంటరా అనుకుంటున్నారా? కానీ తప్పదు. మరి తెలుగు బుల్లితెరపై శ్రోతలకు సద్దుమణిగా మారిన రియాలిటీ షో బిగ్ బాస్ ఇక సీజన్ తొమ్మిది హంగామాగా వస్తోందట. ఎనిమిది సీజన్లు ఘనంగా పూర్తి చేసి ఇప్పుడు అదే ఉత్కంఠతో ప్రేక్షకులను ఆకట్టుకునే ఈ షో పలు సంచలనాలు ఎదురవనున్నాయి. అవేంటా అనుకుంటున్నారా? చూసాం కదా, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ అలాగే దివ్వెల జంట దివ్యంగా వెలిగిపోవడానికి అక్కడికి వెళ్తున్నారంటే ఇప్పటికే వీళ్ళ చండాలాన్ని చూడలేకపోతున్నామంటే ఇంకొకటి ఇదొకటి మళ్ళీ. సో మరి ఈసారి ఏం కాబోతుందో చూద్దాం. ఈసారి సీరియల్ సినీ ప్రముఖుల జాబితాలో సామాన్య వ్యక్తులకి కూడా భారీ అవకాశాన్ని కలిగిస్తుంది ఈ బిగ్ బాస్ షో. మరి అందులో ఇటీవల రోజుల్లో రాజకీయ వర్గాల్లోకి వర్గాల్లో సోకిన సంచలన అభిమానంతో ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి ఈ సీజన్కి ఒక ట్రెండింగ్ జంటగా ప్రవేశించబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తల థ్రిల్ను మనము పంచుకుందాం. ఇప్పటికే వివాదాల కారణంగా వారి సంబంధాలు బయటపడ్డ విషయం తెలిసిందే. ఆ తర్వాత నాటకీయ మరగుజ్జల నేపథ్యంలో ప్రజల్లో ఆసక్తిని రెట్టింపు చేసింది. అందుకు తగ్గట్టుగానే తగ్గ రీతిలోనే ఈ జంట పలు కార్యక్రమాలు, ఇంటర్వ్యూలలో హైలైట్స్గా నిలిచారు. మరి సోషల్ మీడియాలో రీల్స్, వీడియోస్ ద్వారా యాక్టివ్గా కొనసాగుతున్న ఈ జంట ఇప్పుడు బిగ్ బాస్లోకి ఎంట్రీ కాబోతుందని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. మరి గతంలో కూడా కొన్ని జంటలు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున బిగ్ బాస్ షోలో పాల్గొన్న సందర్భాలు ఉన్నప్పటికీ ఈ దువ్వాడ దివ్వెల జంటను జంటకు ఉన్న ఈ మీడియా క్రేజ్ను బట్టి టీఆర్పీ రేటింగ్స్ మెరుగుపడే అవకాశాన్ని అనలిస్టులు ఊహిస్తున్నారు. అయితే మరి టీఆర్పీ రేట్లు పెరిగే అవకాశం ఉందా? తాము వీరి ఎంట్రీపై అధికారిక ధృవీకరణ కోసం మరికొంచెం వేచి చూడాల్సిందే. దువ్వాడ శ్రీనివాస్ అలాగే దివ్వెల మాధురి ఈ బిగ్ బాస్ సీజన్కి రాబోతున్నారా? ఈ సీజన్లో డబుల్ హౌస్ అనే కొత్త కాన్సెప్ట్ అనూహ్య ట్విస్టుల ద్వారా ఇంకా వినూత్న నియమాలతో ఊహించని ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్ను అందించబోతుందని బిగ్ బాస్ టీం హామీ ఇస్తోంది. మరి ప్రసార తేదీల తర్వాత అధికారికంగా వెల్లడిస్తామని వారు వెల్లడించారు. మరి ప్రసార తేదీలు ప్రసారమయ్యే తేదీలు ఎప్పుడా అని ప్రజలందరూ, ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూస్తున్న తరుణంలో మరి ఇది ఏం జరగబోతుంది అనేది వాళ్ళు డేట్లు అనౌన్స్ చేసే వరకు మాత్రం మనం వేచి చూడాల్సిందే. So keep watching and V T V. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.